నమస్తే అన్న, పేరన్నా?
నమస్తే అండి. పేరు నార పెంకయ్య.
ఓకే, ఇప్పుడు భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరగబోతుంది, ఎవరు గెలిచే ఛాన్స్ ఉందన్న?
బీజేపీ గెలుచుద్దండి.
బీజేపీ గెలుస్తుంది. మళ్ళీ మోడీ అవుతాడా ప్రధాని?
మోడీ 400 సీట్లతో అయిపోతుండు.
400.
400.
ఓకే, ఇప్పుడు ఈ శ్రీరామనవమి స్పెషల్ శ్రీరామనవమి, ఎందుకంటే అయోధ్యలో రామ మందిరం మనం కట్టించుకొని ఇప్పుడు అక్కడ రామ మందిరంలో చేస్తున్నారు, ఇప్పుడు ఏంది కళ్యాణం చేస్తున్నారు రాముల వారిది. ఎట్లుంది ఊర్లలో ఎట్లుంది వాతావరణం?
వాతావరణం ఎక్కువ బీజేపీ స్పందన కానీ రాములవారి గుళ్ళలో కానీ మంచిగా ఉంది. ఇవాళ శాస బియ్యం వేసుకున్నా, ఇంటింటి కార్యక్రమం చేసుకున్నా బీజేపీ ఇప్పుడు మోడీ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వం బాగుందండి. 5 కిలోల బియ్యం ఇచ్చినా ఇవాళ అట్ల బిఆర్ వాజ్పేయి గారి కానించి నేను చూసుకుంటూ వస్తున్నా. బియ్యం వస్తని మాకు మంచిగానే ఉంది. సరే ఇండ్లు ఇచ్చిండా ఇయ్యలేదనేది తప్పని పెట్టు, అన్నీ ఇయ్యలేదని కాదు. ఇలా నేషనల్ రోడ్లు ఉన్నాయి, హైవే రోడ్లు. ఇలా మోడీ గారు చెప్ప నువ్వు చేసినావా నేను చేసినా? ఇలా మోడీ గారు అభివృద్ధి పనులు ఏదో నాకు ఇల్లు కడితేనే దేశాన్ని బాగు చేయటం కాదు, కానీ దేశం అయితే మోడీ గారు లేకపోతే ఇలా పాకిస్తాన్ కూడా దుల్లుకూడదు మన దేశాన్ని. అలాంటి మనిషి కావాలని మళ్ళీ మూడోసారి ప్రధానయుతుడు కూడా అని నేను స్పష్టంగా చెప్తున్నా.
మీకు సంక్షేమ పథకాలు అందుతున్నాయి బాబాయ్?
అందుతూనే ఉండండి. 2000 అయితే మాకు వేస్తూనే ఉండు ఏది భూమికి మాకు ఇక అయ్యైతే వస్తున్నాయండి. ఇక ఉన్న మాట చెప్పటం అది.
రేషన్ కార్డు, రేషన్ వస్తుంది, వ్యాక్సిన్ వేసుకున్నారా?
బియ్యం వస్తూనే ఉన్నాయి.
వ్యాక్సిన్
వేసుకున్నాం కరోనా సూదులు.
కరోనా.
ఆ కరోనా సూదులు వేసుకున్నాం, మాకు బ్రహ్మాండంగా ఉంది. కరువులో కూడా జాజిండు. ఇప్పుడు 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి బియ్యం ఎత్తాడు, మళ్ళీ 5 సంవత్సరాలు కూడా బియ్యం ఎత్తున్నాడు. నాకు పరిపాలన బాగుంది.
ఇప్పుడు ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు బాబాయ్, ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఒకవైపు ఏమో నామనాగేశ్వర ఏమో బీఆర్ఎస్ నుంచి ఉన్నారు, వినోద్ రావు ఏమో బీజేపీ నుంచి ఉన్నారు.
బీజేపీ ఇవాళ వినోదరావు గెలిస్తేనే బాగుంటుందండి.
ఎవరు గెలిస్తే బాగుంటుంది?
వీళ్ళంతా కొంపలు నింపుకొని ఉన్నారు వాళ్ళు. అనేకమైన సొమ్ము అహంకారం తప్ప ప్రజలు చేసింది ఏం లేదు. అది వస్తుంది ఇది వస్తుంది ఏం రాలేంతవరకు. బస్సులు ఫ్రీ పెట్టిండు, ఆడవాళ్ళు తన్నుకొని సత్తున్నారు. ఏముందండి ఆయన చేసింది? ఇవాళ నామనాశ్వరరావు గారు ఇవాళ 2 సార్లు అయ్యండు ఎంపీ, ఏం ఒక్క రూపాయి మట్టి పోయలే. గెలటం ఢిల్లీలో పండుకోవటం. మాకేం చేసిండు? ఇలా తుమ్మల నాగేశ్వరరావు గారు ఉండు, సరే ఆయన కార్యక్రమంలో సరే రోడ్లు పోసిండు, అది బాగానే ఉంది కొద్దిగా. కానీ వీళ్ళు ఏం చేసిందే లేదు. అజయ్ కుమార్ కానీ వీళ్ళు కానీ మంత్రి పాలు చేసినా ఏం లేదు. మేము ఇట్టనే ఉంటున్నాం, వాళ్ళు అట్నే ఉంటున్నారు. ఎలక్షన్ రావటం, మందు పోయటం, డబ్బులు ఇచ్చి గుద్దించుకోవటం, ఓట్లు గుద్దించుకోవటం, ఇదే. కానీ ఏం కార్యక్రమం అయితే బాగుపడలే. పేదోడికైతే ఏం అన్యాయం జరగలే.
దళితుడికి ఇచ్చిన ఉప ముఖ్యమంత్రి అన్నారు, మరి కింద ఎందుకు కూర్చోబెట్టింది బాబాయ్ ఆయనని భట్టి విక్రమార్క?
ఏంటంటే పెడతారు వాళ్ళు రెడ్డోళ్ళుగా, పైన ఉంటారు వాళ్ళు. మనకు పదవి రాదు, నీకు ఇస్తాం దళితుడు ముఖ్యమంత్రి అండు. కేసీఆర్ ఇచ్చిండా? ఇయ్యలేదు. పేదోడిని అనగదొక్కటం తప్ప ఇవాళ మోడీ గారు పేదోడు ఇవాళ మందకృష్ణ మాదిగని కూడా వాటేసుకోండు. ఇవాళ అంత స్థాయికి పోయినంటే మాది కూడా ఎవరు పోలేదని కాదు. మందకృష్ణ మాదిగ గారు కూడా మోడీ గారికి ఆయే మాకేదో ఏబిసీలు వర్గం చేస్తారని మేము ఆయనకే ఓటేస్తామండి. అదైతే రియల్.
ఓకే అండి, thank you.